Hi friends, welcome back to MEM FAMOUS channel. అందరు ఎట్లున్నారు? మేమైతే మస్తున్నాం. ఏం కనిపిస్తుంది మీకు? గుడ్డు గుడ్డు ఫ్రై అనమాట. ఉడకబెట్టిన గుడ్డు మస్తు ఉంటుంది. వీడియోని అయితే అస్సలు స్కిప్ చేయకుండా చూడండి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ముందైతే ఒక మూడు గుడ్లు మాత్రమే ఉడకబెట్టుకున్నా, అంటే నాలుగు ఉడకబెట్టుకున్నా. నా బిడ్డ తింటని చెప్పేసి ఒకటి పక్కన పెట్టిన. సో మూడు అయితే ఉడకబెట్టుకున్నా. సో అబ్బాయి అయితే ఇట్లా సన్నగా కట్ చేసుకోవాలి, మధ్యలో తిరగకుండా. సో ఉడక కట్ చేసుకున్న తర్వాత ఒక గుడ్డు ప్యాన్ ఉంటుంది మా ఇంట్లో, దాంట్లోనే ఇంకా ఆయిల్ పోసేసుకున్నా. ఉల్లిగడ్డలు కూడా చిన్న చిన్న కట్ చేసుకొని ఫస్ట్ ఉల్లిగడ్డలు అయితే వేసేసిన అనమాట. మంచిగా వేయించుకోవాలి ఉల్లిగడ్డలు దగ్గరికి. ఇది ఏమన్నా ఉంటుందా, అన్నంలో కలుపుకున్న ఉత్తగా స్నాక్స్లా తిన్నా మస్తు ఉంటుంది టేస్ట్ ఈ గుడ్డు కూర. నెక్స్ట్ ఒక రెండు పచ్చిమిరపకాయలు చిన్న చిన్న కట్ చేసిన అనమాట. ఎందుకంటే ఆల్రెడీ కారం కూడా వేస్తాం కదా, సో పచ్చిమిరపకాయ ఫ్లేవర్ తలుగుతుంది బాగుంటుంది అని చెప్పేసి ఇట్లా పచ్చిమిరపకాయలు వేసుకున్నా. మంచిగా ఇట్లా దగ్గరికి రావాలన్నమాట ఉల్లిగడ్డలు. దీంట్లో కొంచెం ఉప్పు వేసుకోండి, ఒక్క స్పూన్ అట్లా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేయండి. ఇంకా ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ అట్లా కారం వేసి మంచిగా కలపండి. ఉప్పు కూడా వేసేసుకోండి కొంచెం దీంట్లోనే సరిపడా వేసి. నేను ఇంకా ఏం వేసిన అంటే దీంట్లో చికెన్ మసాలా ఉంటుంది కదా, అది కొంచెం అయితే వేసుకున్నాను అనమాట. సో ఇట్లా దగ్గరకు వచ్చే వరకు మంచిగా కలుపుకోండి. సో మంచిగా దగ్గరికి రావాలి ఆనియన్ అయితే, మరి పచ్చి పచ్చిగా ఉన్నప్పుడు అయితే వేసుకోవద్దు. ఆనియన్ మంచి దగ్గరికి వచ్చే వరకు మనం ఇట్లా ఫ్రై చేస్తూనే ఉండాలి. దీంట్లో కొంచెం చికెన్ మసాలా వేసిన చెప్పిన, కొంచెం ఎగ్ మసాలా కూడా వేసుకున్నా. ఇంకా మన ఇంట్లో ఏ మసాలాలు ఉంటే అవి వేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఇంకా కట్ చేసి పెట్టుకున్న గుడ్డు ఉంటుంది కదా, ఆ గుడ్డునైతే ఇట్లా మంచిగా మిక్స్ చేయాలి. ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసినాయి మా ఉల్లిపాయలు అయితే. ఇట్లా మంచిగా మిక్స్ చేసిన తర్వాత ఏం చేసుకున్నా అంటే ఫస్ట్ ఒక ఆమ్లెట్ని ఒక గిన్నెలో కొట్టి పెట్టేసుకున్నాను అనమాట. ఒక ఆమ్లెట్ దాంట్లో కొంచెం కారం, ఉప్పు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు, కొంచెం వాటర్ వేసి ఇట్లా కలిపిన తర్వాత ఒక ఒక గుడ్డు అయితే వేసి మంచిగా కలుపుకోండి. ఇప్పుడు ఈ గుడ్డు మీద ఈ ఆమ్లెట్ అనేది వేయాలన్నమాట. ఏమన్నా టేస్ట్ ఉంటుందా, మస్తు ఉంటుంది. వెరైటీగా ఉందన్నమాట టేస్ట్. ఎప్పుడు ట్రై చేయలే, సో ఇట్లా ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. మనం ఒత్తగా తినొచ్చు, లేకపోతే అన్నంలో కలుపుకొని తినొచ్చు, ఎట్లయినా తినొచ్చు అనమాట ఈ గుడ్డు. సో ఇట్లా కింద అడుగంటకుండా మంచిగా మిక్స్ చేస్తూనే ఉండండి ఊరిక. కొంచెం సేపు అట్లా క్యాప్ పెట్టి తీసేసుకోవాలి. బట్ మేము ఇంకా ఆ టైంలో ఫాస్ట్ ఫాస్ట్గా కలిపేసినాము, కింద అడుగంటుతుందని చెప్పేసి.
క్యాప్ పెడితే ఏంటంటే మనకు గుడ్డుకే మొత్తం ఆన్ ఇట్లా ఆమ్లెట్ అనేది మంచిగా పడుతుంది అనమాట. సో మేము ఫాస్ట్గా కింద కలిపేసినాం, తొందర తొందర అడుగంటొద్దు అని చెప్పేసి. సో మీరు చూసి కలుపుకోండి. ఆ మధ్యలో బాయిల్డ్ ఎగ్స్ రౌండ్గా ఉన్నాయి, అవి అయితే అసలు విరగకుండా చూసుకోండి. అవి విరిగితే ఏంటంటే ఫ్లేవర్ అనేది మొత్తం చేంజ్ అయిపోతుంది, పొడి పొడిగా అయిపోతుంది. సో అట్లా బాగుండదు. లాస్ట్లో అయితే కొత్తిమీర వేసేసుకొని ఇట్లా మంచిగా గార్నిష్ చేసేసుకోండి, అంతే ఈజీ, ఇంకా ఏం లేదు. గుడ్డు కూర ఎంత మంచిగా కనబడుతుంది తెలుసా, తింటే కూడా అంతే సూపర్ ఉంది. ఫస్ట్ టైం నేను కూడా తిన్నాను అనమాట ఆనియన్స్ది. అసలు నేను ఆనియన్సే తినను, బట్ ఇది మాత్రం నేను ట్రై చేయాలనిపించి ఇంకా నేను అన్నంలో కలుపుకొని అయితే తిన్నా. ఏకదమ్ ఉంది టేస్ట్ మాత్రం, కొంచెం వెరైటీగా అనిపించింది. ఆమ్లెట్ వేసి చేసేసరికి ఫ్లేవర్ అనేది ఇంకా ఆమ్లెట్ ఆమ్లెట్ తింటుంటే మధ్యలో మధ్యలో ఆమ్లెట్ ఆనియన్స్ అనేది మంచిగా తగిలినాయి అనమాట. సో అట్లా చాలా బాగుంది టేస్ట్. ఎందుకు మూడే చేసినాము అని డౌట్ ఉండొచ్చు, సో ఇద్దరమే కాబట్టి సరిపోతుందని చెప్పేసి ఇంతే వేసేసుకున్నాము. ఆల్రెడీ సపరేట్ ఇంకా వేరే కర్రీ కూడా చేసినాం అట్లా అని చెప్పేసి ఇది కొంతమే చేసేసుకున్నాం. సో ఇదైతే మా బాయిల్డ్ ఎగ్ ఫ్రై అనమాట. సో మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ టు MEM FAMOUS channel. పక్కనే ఉన్న గంట సింబల్ కూడా కొట్టండి.